ఉరవకొండ నియోజకవర్గం కూడేరు మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డి తనయుడు యువనేత ప్రణయ్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు వివరించారు. ఈ సందర్భంగా రోడ్ షోలో యువనేత ప్రణయ్ రెడ్డి మాట్లాడుతూ ఉరవకొండ నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ ఎక్కడైనా ఒక రోడ్డు వేశారని ప్రశ్నించారు. ఒక్క రోడ్డు కూడా వేసిన పాపాన పోలేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో అనేక రోడ్లు, సంక్షేమ అభివృద్ధి పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందాయని అన్నారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి తన తండ్రి విశ్వేశ్వరరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కూడేరు మండల ప్రజలను యువనేత ప్రణయ్ రెడ్డి కోరారు.
కూడేరు పట్టణంలో ఎన్నికల ప్రచారం విశ్వేశ్వరరెడ్డి గారి వైపు నుంచి, జగన్ శంకర్ నారాయణ అన్న గారి వైపు నుంచి కూడా ఈరోజు గడప గడపకి తిరగాలని చెప్పి ఊర్లోకి వచ్చినాం. అపూర్వమైనటువంటి స్వాగతం ఈరోజు ఈ మండలం వాళ్ళు, ఈ పట్టణానికి సంబంధించినటువంటి వాళ్ళు స్వాగతిస్తున్నారు. జగనన్న చేసినటువంటి ఈ 5 సంవత్సరాల మంచిని వాళ్ళందరూ కూడా గుర్తు చేసుకుంటూ ఈ మండలానికి విశ్వేశ్వరరెడ్డి గారు ఈ 5 ఏళ్ల కాలంలో ఏమేం చేసినారో అవన్నీ కూడా గుర్తు చేస్తూ మేము ఎన్నికల ప్రచారంలో పోతున్నాం. ఈసారి ఎటువంటి సందేహము లేదు, ఉరవకొండలో విశ్వేశ్వరరెడ్డి గారు 5,000 నుంచి 10,000 పైచిలుకు మెజార్టీతోనే గెలుస్తున్నారు. మళ్ళా జగనన్న ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుంటుంది, మళ్ళా కూడా జగనన్న ముఖ్యమంత్రి అయితేనే పేదలందరూ కూడా బాగుంటారనే ఉద్దేశంతో జనాలందరూ కూడా ఆల్రెడీ నిర్ణయించుకున్నారు. ఈసారి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వస్తుంది అనేది.